నేనొక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటున్నాడు కన్నడ హీరో రిషబ్ శెట్టి. ఈయన నటిస్తున్న కాంతారా చాప్టర్ 1 సినిమా షూటింగ్ పూర్తయింది. అక్టోబర్ 2కు సినిమా వస్తుందా లేదా అనే అనుమానాలు ఇన్ని రోజులు ఉండేవి. ఇక మీద అవి అవసరం లేదు. ఎందుకంటే ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. దీనికి సంబంధించిన మేకింగ్ వీడియో కూడా విడుదల చేశారు దర్శక నిర్మాతలు. ఇది చూసిన తర్వాత సినిమా ఎలా ఉండబోతోంది అని ఒక క్లారిటీ వచ్చేసింది. ముఖ్యంగా ఎండా వాన అని తేడా లేకుండా ఈ సినిమా కోసం బాగా కష్టపడ్డారు చిత్ర యూనిట్. మొదటి భాగాన్ని మించిపోయేలా సెకండ్ పార్ట్ ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు కమ్ హీరో రిషబ్ శెట్టి. కాంతార సినిమాకు కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ రిషబ్ శెట్టినే. కర్ణాటకలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన భూతకోల అనే సాంప్రదాయం చుట్టూ కాంతార సినిమా కథ తిరుగుతుంది. కన్నడ మూలాలున్న ఈ సినిమాను దేశమంతా ఆదరించింది. అన్ని చోట్లకు ఈ కథ బాగా కనెక్ట్ అయింది. దాంతో సీక్వెల్ మీద అంచనాలు భారీగా ఉన్నాయి. 18 కోట్లతో ఈ సినిమాను నిర్మిస్తే ఏకంగా 400 కోట్లు వసూలు చేసింది. ప్రస్తుతం దీనికి ప్రీక్వెల్ చేస్తున్నాడు రిషబ్. కాంతారా 2 కోసం 200 కోట్లకు పైగానే ఖర్చు పెడుతున్నారు నిర్మాతలు. చాలా కష్ట నష్టాలను ఓర్చి ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు ఈయన. నిజానికి రిషబ్ కాంతారా పార్ట్ 1 తీస్తున్నప్పుడు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. కాకపోతే అప్పుడు ఈ సినిమా అంత పాపులర్ కాదు కాబట్టి అవన్నీ బయటికి రాలేదు. ఇప్పుడు సెకండ్ పార్ట్ గురించి దేశం మొత్తం మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఏ చిన్న విషయం జరిగినా వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మొన్నటికి మొన్న నెల రోజుల గ్యాప్లో ఈ సినిమాలో నటించిన కపిల్ అనే జూనియర్ ఆర్టిస్ట్, రాకేష్ పూజారి అనే నటుడు, కళాభవన్ నిజు అనే మరో నటుడు కూడా నెల రోజుల వ్యవధిలోనే సినిమాలోనే చనిపోయారు. ఇందులో కపిల్ ప్రమాదవశాత్తు నీటిలో పడి చనిపోతే మిగిలిన ఇద్దరు గుండెపోటుతో చనిపోయారు. అంతా సవ్యంగా జరుగుతుంది అనుకుంటున్న సమయంలో ఆ మధ్య పంజుర్లి పూజారి నోటి నుంచి రిషబ్ కుటుంబానికి ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఇవన్నీ దాటుకొని సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. అక్టోబర్ 2న విడుదల ప్లాన్ చేసుకున్న కాంతారా చాప్టర్ 1ను అనుకున్న సమయానికి విడుదల చేయాలనే లక్ష్యంతో రిషబ్ శెట్టి చాలా కష్టపడుతున్నారు. తాజాగా మేకింగ్ వీడియో విడుదల చేశారు మేకర్స్. అందులో కూడా అక్టోబర్ 2 అనే ఉంది. బిజినెస్ పరంగా కూడా కొత్త చరిత్రకు తెరతీస్తుంది ఈ సినిమా. ఇప్పటి వరకు కన్నడ సినిమాకు సాధ్యం కాని స్థాయిలో బిజినెస్ జరుగుతుంది. కాంతార సినిమాకు ఇది సీక్వెల్ కాదు, ప్రీక్వెల్. ఇంతకు ముందు ఏం జరిగింది, అసలు ఆ భూతకోల సాంప్రదాయం ఎక్కడి నుంచి మొదలైంది అనే దగ్గర నుంచి ఈ కథ మొదలవుతుంది. అసలు కథ మొత్తం ఇందులోనే ఉంది అంటున్నాడు దర్శకుడు రిషబ్. పార్ట్ 1లో నటించిన వాళ్ళందరూ ఇందులో కూడా కంటిన్యూ అవుతున్నారు.